రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన సలార్ సినిమా చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. అభిమానులు ఆరేళ్ల ఆకలి తీర్చేశారు ప్రభాస్. బాహుబలి రెండు భాగాల తర్వాత ప్రభాస్ ఖాతాలో పడిన బిగ్గెస్ట్ హిట్ సలార్. అభిమానులంతా ప్రభాస్ కటౌట్ ను వెండి తెరపైన ఎలా చూడాలనుకుంటున్నారో సరిగ్గా అదే రేంజ్ లో చూపించాడు ప్రశాంత్ నీల్. పాన్ ఇండియా చిత్రంగా విడుదలైన సలార్ బాక్సాఫీస్ కలెక్షన్లు కొల్లగొట్టింది. థియేటర్ స్క్రీన్ మీద డార్లింగ్ కనిపిస్తే చాలు అభిమానులంతా పూనకాలతో ఊగిపోయారు. అంత క్రేజ్ ను సంపాదించుకుంది సలార్. ఇక తాజాగా ఈ చిత్రం ఓటీటీలో కూడా స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లలో ఈ సినిమాను మిస్ అయిన వారంతా ఓటీటీలో ఈ చిత్రాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అభిమానులు ఈ చిత్రంలో కొత్త విషయాన్ని కనిపెట్టారు. అదేంటంటే ప్రభాస్ సినిమా మొత్తం మీద రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే డైలాగ్స్ చెప్పారు. అయితే ఈ చిత్రానికి డార్లింగ్ తీసుకున్న రెమ్యూనరేషన్ అక్షరాల నూట ఇరవై ఐదు కోట్లు అనే టాక్ వినిపించింది. సలార్లో ప్రభాస్ డైలాగులకు ప్రభాస్ తీసుకున్న రెమ్యూనరేషన్ బ్యాలెన్స్ చేసి చూస్తే మాత్రం ఎనభై లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల పదహారు రూపాయలు సంపాదించినట్లు. అంటే నిమిషానికి కొన్ని పదుల కోట్లు అందుకున్నాడు ప్రభాస్. సినీ ఇండస్ట్రీలో ఇలా కొన్ని నిమిషాలకు ఇన్ని వందల కోట్లు అందుకున్న రికార్డ్ ప్రభాస్ కే సొంతం. మరి పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ అంటే ఈ మాత్రం రేంజ్ ఉంటుందని మళ్లీ నిరూపించాడు మన డార్లింగ్.